ఆధారాలు చూపించాలంటే మెయిన్ ఏమైనా వస్తువు కొన్నప్పుడు వాళ్ళ దగ్గర బిల్లు ఉంటుందండి. ఈ బిల్లు కంటే వాళ్ళు ఏమైనా ఎక్కువ ఛార్జ్ చేసింటే ఆ దానిలో ఆధారాలు ఉంటాయండి. ఇది పర్టికులర్గా ఈ వస్తువు ఒక రేటు పది రూపాయలు ఉందనుకోండి, వాళ్ళ షాప్ వాళ్ళు ఇరవై రూపాయలకి అమ్ అమ్మింటే వాళ్ళ మీద కేసు వేయచ్చు. ఒకరు స్కూటర్ ఉందనుకోండి, అది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉందంటే ఆ స్కూటర్ వాళ్ళు కంపెనీ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ మీద కానీ కేసు ఫైల్ చేసుకోవచ్చు. ఒక డాక్టర్ ఉన్నారనుకోండి, ఆపరేషన్ సక్సెస్ చేస్తున్నారు అనుకోండి, కత్తెర ఏమన్నా మర్చిపోయినారు అనుకోండి కడుపులో, వాళ్ళ మీద కూడా వేయచ్చండి. రెస్పెక్ట్ హాస్పిటల్ మీద, ఆ కన్సర్న్ డాక్టర్ మీద కూడా ఫైల్ చేయొచ్చు కేసు.
బట్ ఎలాంటి పేపర్స్ అనేవి ప్రొడ్యూస్ చేయాలి సార్, లైక్ ఎవిడెన్స్గా?
ఎవిడెన్స్గా ఇప్పుడు డాక్టరే ఉన్నారనుకోండి, హాస్పిటల్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు డిశ్చార్జ్ సమ్మరీ అవన్నీ ఇస్తారండి. తర్వాత ఈ ఈ పేషెంట్ అన్నవాడు ఇంకో హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ కానీ సిటీఏ స్కానింగ్ కానీ ఏమైనా తీసుకుంటే దానిలో కత్తెర మర్చిపోయారు, కుట్లు ప్రాపర్గా వేయలేదు, ఇవన్నీ తీసుకుంటే అవన్నీ బయటపడుతుందండి. అది డెఫిషియన్సీ వాళ్ళు ఈ విధంగా హ్యాండిల్ చేశారు పేషెంట్ని అని చెప్పి. అండ్ వీళ్ళ దగ్గర ఉంటే ప్రాపర్ ఇన్వాయిస్ ఆ రిసిప్ట్ ఉంటుందండి. ఏది షాప్లోంచి ఏమైనా వస్తువులు ఏమైనా కొనాలంటే ఇన్వాయిస్ ఉంటుందండి. బేస్ ఆన్ the invoice ఆయన పర్టికులర్ జ్యుడిషియల్లో కేసు ఫైల్ చేసుకోవచ్చండి.
పోలీస్.